అట్లాంటి భయంతో మా అమ్మని అక్కని తీసుకొచ్చి ఆ ఇంటి పక్కనే ఉంచి అలాగా కొంతకాలం ఉన్న తర్వాత మా అక్కగారు చనిపోయారు. మా అక్కగారు చనిపోయిన రోజు నుంచి నేను ఆమెతోటి రోజు భోజనం చేస్తూ ఉండేవాడిని. అంటే పెద్దవాళ్ళు ఒక యాంకర్ లేకపోతే 1 ఇయర్లో చనిపోతారు, మీరందరూ కూడా చూసి ఉంటారు అది. అంటే మా నాన్నగారు చనిపోయారు, అక్కడ మా అక్కగారు చనిపోయారు, తర్వాత మా అమ్మ ఒంటరి అయిపోయింది, ఈమె కూడా 1 ఇయర్లో వెళ్ళిపోద్ది అని అనిపించి నాకు 10వ రోజు నుంచి నేనే మా అమ్మ దగ్గరికి రోజు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళేవాడిని. సో ఆవిడకి ఒక యాంకర్, వాడు ఏం తింటాడు, ఏముంటాడు, ఏం వండాలి, ఇలాంటి దాని మీద ఆమెకు ఒక యాంకర్ క్రియేట్ చేసి తర్వాత లాస్ట్ 2 ఇయర్స్లో ఆమె అస్వస్థతకు గురవుతుందని చెప్పి మా చెల్లెలు వసంతలక్ష్మి ఆ వికెట్ గేటు తీసేసి తన ఇంట్లోకే తీసుకొచ్చి పెట్టుకుని డాక్టర్స్ పర్యవేక్షణలో ఆవిడని రక్షిస్తూ వచ్చారు. అటువంటి ఆమె ఈ ప్రయాణంలో ఆమె ముగించిన ఈ తరుణంలో నేను కొంతమందికి తప్పనిసరిగా కృతజ్ఞత చెప్పుకోవాల్సి ఉంది. దానికి కూడా ఇదొక కారణం. నాకు బంధువు కాకపోయినా, మా ఎవరికీ బంధువు కాకపోయినా ఒక సహాయకురాలుగా వచ్చి మా అమ్మని ఏకదృష్టితోటి, అంటే ఒక కూతురు కన్నా ఎక్కువ కింద ఆమెని ప్రేమించి ఆమెను దగ్గరుండి చూసుకుంది బొక్క లక్ష్మి అని. ఆ లక్ష్మికి నేను ఏమి చేసినా నా కృతజ్ఞత తీర్చుకోలేను, ఎంత డబ్బు ఇచ్చినా నా కృతజ్ఞత తీర్చుకోలేను. ఎందుకంటే ఆ లక్ష్మి అనే ఆవిడ అంత చక్కగా మా అమ్మని ఏ చిన్న విసుగు లేకుండా అంత ప్రేమిస్తూ చూసింది కనుక ఆమెకి నేను చెప్పుకోవాలి. తర్వాత పక్కింట్లోనే ఉండి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు నిరంతరము ఆమె ఆరోగ్యం గురించి చూసేవారు. అది కాకుండా మా అల్లుడు అంటే సాయి ప్రవీణ్, విద్య నా కూతురు లాంటిది. విద్యామాధురి మీ అందరికీ తెలుసు. ఆ విద్యామాధురి భర్త సాయి ప్రవీణ్, డాక్టర్ సాయి ప్రవీణ్ అపోలోలో చేస్తూ ఉంటారు. ఆయన అర్ధరాత్రి, అంటే ఆయన ఒక 10 నిమిషాలు లోపే ఉండేవారు. అర్ధరాత్రి ఎన్నిసార్లు వచ్చారో ఆమెకి ఏదైనా చిన్న అస్వస్థత ఉన్నా కూడా ఆయనకి, అపోలో యాజమాన్యానికి కూడా మేము కృతజ్ఞత చెప్పాలి. తర్వాత అపోలోలో డాక్టర్ సుబ్బారెడ్డి అని ఒక డాక్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ కలిపి మా మదరు ఇన్నాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, ఆమె ఎక్కువ అనారోగ్యంగా గురి అవ్వకుండా ఉండడానికి వీళ్ళందరూ కారణం.
వాళ్ళందరితో పాటు నా స్నేహితుడు గోపీచంద్ ప్రతిదానికి నన్ను అడ్వైస్ చేస్తూ మా అమ్మని ఎలాగ లాంజివిటీ తీసుకురావాలి అనే దాని మీద అతను కూడా ఎప్పుడూ నన్ను అడ్వైస్ చేస్తూ ఉండేవాడు. ఇది కాకుండా అమ్మని అంటే మా అమ్మ లాస్ట్ 1 ఇయరు ICUకి పంపకూడదు, ఈమెకి ఆర్టిఫిషియల్ వెంటిలేషన్ ఇవ్వకూడదని కుటుంబంలో నిర్ణయం తీసుకొని అపోలో నుంచి ఒక ICUఏ తీసుకొచ్చి ఆవిడ బెడ్రూమ్లో, ఆవిడకి కనపడదు కానీ ఆవిడ వెనకాల టోటల్ ICU equipment ఉంటుంది. అలాగా ICUని ఆవిడ దగ్గర తీసుకొచ్చాం కానీ ఆవిడని ఎప్పుడు ICUకి తీసుకెళ్ళలేదు. అది కాకుండా ఆమెని నిరంతరం ఒక ఇద్దరు నర్సులు, ఈ లక్ష్మి అందరూ చూస్తూ ఉండేవారు. ఆ నర్సుల్లో ఆమెని చివరి వరకు జాగ్రత్తగా చూసుకున్న వాళ్ళల్లో శివపార్వతి, క్రాంతి, నిషా అనే ముగ్గురు నర్సులకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇట్లాగా ఆమె ఇంతటి లైఫ్ని ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఆవిడ వీడ్కోల్ని మేము విషాదకరంగా కాకుండా వీడ్కోల్ని ఆమె జీవిత ప్రయాణాన్ని ఒక సంతృప్తిగా మేము ఆమెను సాగనంపాలి అనే దీంతో మేము సాగనంపాము. ఆమె ఏ లోకాన ఉన్నా ఇవాళ మమ్మల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ కూడా ఆవిడ అక్కడి నుంచి దీవిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.